నెల్లూరు నగరపాలక సంస్థల్లో విధులు నిర్వహిస్తున్న చెత్త సేకరణ వాహనాల డ్రైవర్లు క్రమశిక్షణ పాటించి నిర్దేశించిన సమయానికి తమకు కేటాయించిన డివిజన్లలో విధులకు హాజరు కావాలని కమిషనర్ suryateja ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ గురువారం స్థానిక టీబీ ఆసుపత్రి వెహికల్ షెడ్డును తనిఖీ చేశారు. డ్రైవర్లంతా నిర్దేశించిన సమయానికి వాహన షెడ్డుకు చేరుకొని హాజరు వేయాలని సూచించారు. సమయానికి హాజరైన వారందరూ కలిసి బృందంగా ఫోటో తీసి క్రమం తప్పకుండా ప్రతిరోజు తనకు పంపించాలని కమిషనర్ ఆదేశించారు.
వీళ్ళు కింద కూర్చోకూడదు. వీళ్ళు అప్పుడే ఉద్యోగస్తులు, మేము కాదు. మేము 16 గంటలు పనిచేస్తాం, వీళ్ళు ఏమో ఒక 5-6 గంటలు పనిచేస్తే ఓ అయిపోయింది, ఏదో ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఏదో ఇది చేస్తున్నారని గొడవ. అనిపిస్తేనే వెళ్తాను. అది కేసు పెడతాను. ఇదే నేను
15 కల్లా అందరూ ఆల్ డ్రైవర్స్ ఇక్కడ రావాలి. ఇక్కడ అటెండెన్స్ తీసుకోవాలి. అక్కడ నుండి వీళ్ళ వెహికల్స్.
నాకు ఫోటో రావాలి, డ్రైవర్లు అందరూ నిలబడాలి. 5ంటికి ఎవరు వస్తారో, ఎవరు వెహికల్ వస్తారో వాళ్ళు లేని వాళ్ళది వెంటనే 5ంటికి వచ్చిన వాళ్ళే ఇవ్వండి, లేకపోతే బండి నాకు తిరగకపోయినా పర్లేదు 2-3 రోజులు, అర్థమైందా? నాకు బండి ఇబ్బంది ఏం లేదు. నేను ఇంకో రకంగా చేస్తాను. మీకు 10 వెహికల్స్ ఇక్కడ ఖాళీగా పెట్టినా నేనేమన్నా మీకు ఎక్స్ట్రా, అర్థమైందా? మాకు ఇంకొద్దు ఈ 10 వెహికల్స్కి నెలకు కూడా పే చేస్తాను, అర్థమైందా? మీకు అర్థమైంది సిచ్యువేషన్? ఇంకో వెహికల్ పెట్టించుకోండి, ఇంకో వెహికల్ పంపించండి అవసరం ఉన్నా. వాళ్ళకి అక్కడ షేరింగ్ ఎందుకు? ఎందుకు షేరింగ్? ఎవరి వెహికల్ వాళ్ళకి పెట్టండి.
వెహికల్ ఫీల్డ్లో ఉన్నాను సార్. రాకపోతే.